A seven news Andhra.
సంస్థాగత నిర్మాణం కొరకు రాష్ట్ర మరియు జిల్లా పార్టీ ఆదేశానుసారం మండల మరియు భూత్ కమిటీ కార్యశేలా సమావేశం ఏర్పాటు ఏలూరు జిల్లాలో ముసునూరు మండలం గ్రామంలో బీజేపీ ఆఫీస్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల రిటర్నింగ్ అధికారిగా మాగంటి వాసు గారు, ఏఆర్ఓలు సౌభాగ్యరాణి గారు, రాంబాబు గారు, ఎస్సీ మోర్చా నాయకులు బడుగు శ్రీకాంత్ గారు, కార్యకర్తలు, నాయకులు, క్రియాశీల సభ్యత్వం పొందిన సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యశాలలో మండల కమిటీ ఎలా ఏర్పాటు చేసుకోవాలి, బూత్ కమిటీలు ఏర్పాటు గురించి మరియు గ్రామాల వారీగా కమిటీలు నిర్వహణ మరియు పార్టీని గ్రామ స్థాయి నుంచి ఎలా బలోపేతం చేయాలో మాగంటి వాసు గారు అనుభవంతో పలు సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. తరువాత కార్యకర్తలు, నాయకులు అడిగిన సందేహాలకు సవివరంగా మాగంటి వాసు గారు వివరించడం జరిగింది.